ఎన్టీఆర్ జిల్లా తిరువూరు తెలుగుదేశం పార్టీ వీర అభిమాని రైతు బజార్లో షాప్ నడుపుకుంటున్న మారేష్ రెండు వేల పంతొమ్మిది తెలుగుదేశం పార్టీ ఓడిపోవడంతో మనస్తాపానికి గురై అప్పటి నుండి దీక్ష పూని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యే వరకు కాళ్లకు చెప్పులు వేసుకోను అంటూ దీక్ష చేపట్టాడు. ప్రస్తుత ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం గెలుపు సునామీని తలపించేలా విజయ కేతనం ఎగురవేసింది. దాన్ని పురస్కరించుకొని తెలుగుదేశం పార్టీ నాయకుడు దేవదత్ రైతు బజార్లో మారేష్ దంపతులను సన్మానించి ఆయనకు చెప్పులను బహూకరించారు. తెలుగుదేశం పార్టీకి రాష్ట్రమంతా నిబద్ధత గల కార్యకర్తలు ఉన్నారు అంటూ తెలిపారు. అనంతరం దంపతులిద్దరినీ అభినందించారు.
మళ్ళీ ఇంకోసారి నువ్వు చెప్పులు వేసుకొని నడిచే
టెన్షన్ ఎందుకు టెన్షన్ ఎందుకు గెలిచిన తర్వాత
టెన్షన్ కావాలి.
సూపర్ గెలిచిన తర్వాత.
అది.